Hi, hello, good morning, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది వైఆర్టీవీ. ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది ఒకటే, ఇప్పటి వరకు ఎవరైనా Y R T V Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా అనుక్షణం మీకు వివరించే బాధ్యత నాది. ఈ రాష్ట్రంలో జరిగిన ఒక చిన్న అంశమే అని మీరు అనుకుంటారేమో కానీ ఈరోజు తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లింది అనే విషయాన్ని ఎవరం గుర్తించలేకపోయారేమో. నేను పదే పదే చెప్తూ వచ్చా, ఎందుకు అంటే విపక్షానికి కాస్త బలమిద్దాం, అధికారంలో మనం ఉంటే ఆ కథే వేరుంటది అని చాలా సందర్భాలలో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఏం జరిగింది, ఎందుకింత ఆవేదన అంటే దానికి ఒక బలమైన కారణం ఉంది. దానికి ఒక తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క గొంతు కోసిన తీరు కూడా ఉంది అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహమే లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక్కసారి మీ అందరికీ కూడా అర్థమయ్యే భాషలో చెప్తా. మీరే చూడండి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణకు సంబంధించిన తెలంగాణ గలం, దళం, బలం, ఈ మూడింటిని కూడా మనం జాతీయ రాజకీయాలలో కోల్పోయాం. ఎస్, నిజమే ఇది. ఈరోజు గనక కనీసం ఒక ఎనిమిది నుంచి పది స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి కట్టబెట్టి ఉంటే సినిమా మరోలా ఉండేది, కథ వేరేలా ఉండేది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే కీ రోలుగా జాతీయ రాజకీయాలలో మనం అనుకున్న విధంగా కేసీఆర్ యొక్క పాత్ర ఉండేది. కానీ ఈరోజు ఏం జరిగింది ఒకసారి మీరే చూడండి. నేనే చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఇదే వైఆర్టీవీ వేదికగా ఇక్కడ నిల్చొని అన్నా దయచేసి బీఆర్ఎస్ పార్టీని ఈసారి విక విపక్షంలో నిలబెడదామన్నా అద్భుతమైన పని చేస్తారు వాళ్ళు అని చెప్పిన మీ అందరికీ గుర్తులేదా? రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతం యొక్క పరిస్థితుల కోసం, ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తు కోసం స్వరాష్ట్ర సాధనే లక్ష్యంగా కలిగిన కదిలిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని తేవడంలో క్రియాశీలకమైన పాత్ర పోషించింది కదా, విపక్షంలో అద్భుతమైన పాత్ర పోషిస్తుంది కదా. అలాంటి బీఆర్ఎస్ పార్టీని ఈరోజు మన చేతులారా మనమే మన గొంతు కోసుకున్నట్టు అయిపోయింది. ఎస్, వాస్తవం.